Hi friends, అందరు బాగున్నారా? ఈరోజు నేను కొత్త కర్రీతోటి మీ ముందుకు వస్తున్నాను. అదేం కర్రీ అంటే ఎండు రొయ్యలు టమాటా కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి రొయ్యలు కూడా. మీరు నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేసుకొని తినండి. Welcome to A R entertainment. నేను మీ SAFIYA.
Ingredients చూద్దాము. తయారు చేసుకునే విధానం: ఉల్లిగడ్డలు, టమాటో, అల్లం పేస్ట్, కొత్తిమీర.
రొయ్యలు, ఉప్పు, పసుపు, కారం, ఆవాలు. ముందుగా టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకుందాం.
రొయ్యల్లో ఉండే సెలీనియం క్యాన్సర్ కారకాలను అడ్డుకుంటుంది. రొయ్యలు తినడం ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకోవడం అయింది. తర్వాత పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. నా వీడియో మొత్తం చూసి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత ఆనియన్ కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. చూడండి, కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రొయ్యల్ని వేయించుకుందాం.
రొయ్యల్ని వేయించుకోవడం వలన టమాటా రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేయించకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకోసమే రొయ్యల్ని వేయించుకోవాలి ఆయిల్లో. తర్వాత మనం వేరే ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్ పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకుందాం ముందుగా. తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. కొంచెం రెడ్గా కావాలి ఉల్లిగడ్డ ముక్కలు.
తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అడుగంటకుండా కాస్త ఉప్పు సరిపడే అంత వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, నిదానంగా కలపాలి, ఎందుకంటే బౌల్కు అతుక్కుంటుంది కాబట్టి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ రొయ్యలు తినడం వలన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె రక్తనాళాల్లో పూడికలను రానివ్వదు.
బాగానే వస్తున్నాయి స్మెల్. స్మెల్ బాగానే వస్తుంది అంటాను.
అంతేకాక రక్త సరఫరాకు అడ్డుపడే కొవ్వును కూడా కరిగిస్తుంది. కాబట్టి రొయ్యలు ఆరోగ్యానికి మంచిది. తర్వాత కొంచెం కారం వేసుకొని కలుపుకొని తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకోవడం వలన కర్రీ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా కలుపుకొని తర్వాత మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని నిదానంగా కలపాలి. చూడండి, రొయ్యలు టమాటాల కర్రీ రెడీ. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. శరీరంలోని రోగ నిరోధక శక్తి బలోపేతం చేయడం ద్వారా రక్తనాళాలు అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దంతాలను ఎముకలకు బలాన్ని ఇస్తాయి. వీటిలో విటమిన్ ఇ, విటమిన్ ట్వెల్వ్ ఉంటాయి కాబట్టి ఆరోగ్యం చాలా బాగుంటుంది. రొయ్యల్లో చాలా మంచి విటమిన్స్ ఉన్నాయి.
Yeah.